హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న చూశారు కదా కళ్యాణి గారి గార్డెన్, అందమైన పువ్వులు, పళ్ళు, క్రోటన్స్, సెకిలెంట్స్, పళ్ళ మొక్కలు, కూరగాయలు అన్నీ చూశారు కదా. ఇంకా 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 చాలా చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దామండి. అలాగే మొక్కలన్నీ మీకు ఎక్కడవండి అని చెప్తే నాకు మనోరమ గారు ఒక మేడం గారు ఉన్నారు, ఆవిడ కూడా చాలా చాలా మొక్కలు ఇచ్చారండి అని చెప్పారు. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం, వచ్చేయండి.
అనమాట.
ఓ
తాయ్ బ్రింజాలు అంటారు. ఇవి కూడా పట్టుకెళ్ళండి మీరు సీడ్స్.
అవునా?
తాయ్ బ్రింజాల్ అంటే ఆ కలర్ వరకు ఉంచకూడదు.
అవును, ముదిరిపోయినట్టున్నాయి కదా, చిన్న చిన్నవి తెంపుకోవాలి.
ఆ! ముదిరిపోయాయి. లైట్ బేబీ పింక్ ఉంటే అప్పుడే తెంపియాలి ఆటిని.
మీ దగ్గర రేర్ కలెక్షన్స్ మేడం మీ దగ్గర ఉన్నాయని నేను.
అంతేం లేదండి. ఇదేమో ఆకు సంపంగి.
ఆకు గ్రీన్ గ్రీన్, అవునవును, దానిలో కూడా చెర్రీ టమాటో ఉంది.
ఇలా గ్రీన్ బుట్ట సంపంగి అంటారు కదా! అందులోని చెర్రీ టమాటో ఉంది.
అదేంటి ఏదో మొక్కలు కూడా ఇందులోంచి పంపించేశారు మీరు.
అవి గాలికి పడిపోతున్నాయండి.
భలే ఉంది స్ట్రక్చర్,
అందులో పెట్టామనుకోండి పడవు కదా!
పడవు అందంగా. ఇది ఒక వెరైటీ గేట్, స్లాబ్ లోంచి పైకి మొక్కలు ఎలా వెళ్ళాయబ్బా అని చూస్తున్నాను నేను.
ఆ! అందుకు అందులో ఇది మాటికి పడిపోతుంది. గాలేస్తుంటే చాలు పడిపోవడం.
భలే సెట్ చేశారు.
అందులోంచి పెట్టేసాను పైకి.
ఆటికి సెక్యూరిటీ ఉంది.
ఆ!
ఇదిగోండి వైట్ చిక్కడే కదా ఇది, వెడల్పు ఎక్కువ వచ్చింది, వెడల్పు బద్ద ఎక్కువ వచ్చింది.
ఆ! ఇవి అవే. ఇది వెడల్పువే. అదే. అందుకే ఆలోచిస్తున్నా ఇందాక. ఇదేనా ఇచ్చారు మీరు?
ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను, పెట్టండి.
అవునా? అదే. ఇగో ఆ!
అది ఇది కూడా వైట్ చిక్కుడే.
అదంతా ఒకటే అటెళ్ళిందది. దానికెళ్ళిపోయింది.
వైట్ చిక్కుడు.
అదే. ఈత
దీన్ని ఏదో అంటారు కదండి ప్లాంట్, అది డ్రస్సీనా.
డ్రెస్సీనా. ఇది కూడా ఒక 25 ఏళ్ళు ఎంతో ఉంటదండి దీని ఏజ్.
అబ్బా, ఇందులోనే ఉందా కుండీలోనే?
చెట్టు తీసేశారు. మా ఇల్లు అప్పుడు కన్‌స్ట్రక్షన్ అప్పుడు. అది పడేయలేక నేనేమో అందులో పెట్టాను.
మనసు ఒప్పదు కదా మనకి.
అదే. చెట్టు అలా ఉంది. కానీ బానే ఉంది.
ఇదేంటి ఉసిరా?
ఏదండి? ఇది మామూలు ఉసిరి. పప్పు ఉసిరి ఏదో అంటారు కదా!
కానీ చిన్న దాంట్లోనే తక్కువ మట్టిలోనే ఉంది చక్కగాను.
వెయ్యాలండి. ఆ! పెట్టాలి. టబ్‌లో పెడతాను.
డ్రాగన్ ఫ్రూట్, ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్ ఫ్రూట్స్ అగో అక్కడొకటి, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. వస్తాయి. ఎక్కువే వస్తాయి. అందులో కాకపోతే ఇవన్నీ వచ్చేసాయండి. బయట పీకితే రావట్లేదు నాకు. అండి.
సపోటా ఆకేంటి అదో, ఇది వేరే సపోటానా?
ఆ! అంటే గ్రాఫ్ట్ ఇరిగిపోయింది. దీన్ని గ్రాఫ్టింగ్ చేస్తారు కదా! అది ఇరిగిపోయిందనమాట.
ఇది మామూలు అక్కడ చూసాం ఆ సపోటా కాదు కదండి, ఇది వేరే సపోటా.
అది కాదు. ఇది అప్పుడు ఏం చేశానంటే బోన్సాయి చేద్దామని వదిలేసాను. ఇది చింత చెట్టు ఇది. ఇది కూడా బోన్సాయి.
స్వీటా మామూలుదా?
మామూలుదే.
మామూలుదే. ఏజ్ ఎంతండి ఇలా ఉంది?
ఇదేమో 20 ఇయర్స్ పైన ఉంటదండి దీనికి.
20 ఇయర్స్. కింద చూసారు కదా, పాము మీద మటం వేసి కూర్చుంటది, అలా ఉందన్నమాట
అది వచ్చింది. అగో. <laughs> అది 20 ఇయర్స్ పైన ఉంటది దానికి.
ఏజ్.
ఇది స్క్వాష్, ఏదో బటర్ నెట్ స్క్వాష్ ఏదో
బటర్నట్ స్క్వాష్. కానీ ఎక్కువ రావు, ఒకటి రెండు వస్తుంది చాలు.
అవునా? అంతే.
ఒకటి వచ్చినా అది మంచి పోషకాలు ఎక్కువ ఉంటాయి అందులో.
ఓకే. ఇది గోంగూర. గోంగూర ఇది.
నిమ్మకాయలు కూడా బాగా వచ్చింది.
నిమ్మకాయలు చాలా బాగా వచ్చాయి. మొన్నే తెంపాను, మీరు ఇంట్లో చూస్తారు, చూద్దరు కానీ.
ఓకే ఓకే.
మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది.
ఇదేదో అన్నారు, డే జాస్మిన్
డే జాస్మిన్ అండి. గుత్తులు గుత్తులు పూస్తుంది. చిన్న మొక్క, ఇంకా మొన్నే వేసాను నేను, 3 మంత్స్ అయ్యింది. ఇలా వస్తుందట, బాగా ఎక్కువ వస్తాయి అంటున్నారు.
క్రీపర్.
ఏంటాకు
చక్కగా హెయిర్కి, చేతులకి మన ఇష్టమే పౌడర్ <laughs> చేసి ఉంచుకోవచ్చు.
చేతులకి బాగా పండుతుంది, బాగా పండుతుంది కూడా. ఇది టెక్సస్ సేజ్. వర్షం పడినప్పుడు బాగా పూసే, చెట్టు నిండా పూలు వచ్చేస్తాయి, Violet colour.
ఇది violet colour flowers. Okay,
ఇది బోగన్విలియా బోన్సాయి, ఇది కూడా 25 ఇయర్స్ ఉంటుంది.
ఏదో పాములన్నీ చుట్టుకొని కూర్చున్నట్టుగా.
ఇది కూడా 25 ఇయర్సే. <laughs> ఇది
అంటే మీ గార్డెన్ ఏజ్, మీ స్టార్టింగ్లో మొక్కలు ఇవన్నీ కూడా మీరు గార్డెన్ స్టార్ట్ చేసి.
అంతే.
అబ్బాయి ఇక్కడ ఏంటండి బాబు, ఇక్కడ సంపదే ఉంది ఏదో. ఇది చూపించండి ఎంత బాగున్నాయి కలర్.
అవి పర్పుల్ చిక్కుడు.
ఇవన్నీ మార్కెట్లో ఎక్కడ దొరుకుతాయండి, మన గార్డెన్స్ దగ్గర తప్ప.
దొరకవండి అస్సలు, దొరకవు కూడా,
ఇలాంటి ఫుడ్ మనం తినాలి అంటే మీరు ఇప్పుడు ఏ షోరూమ్లకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకదు.
ఎక్కడా దొరకవు అవి. ఇది పసుపు, ఈ 2 టబ్బులు, ఇంకా అటు సైడ్ 2 ఉన్నాయి
మనం తినగలుగుతున్నామంటే మన అదృష్టం, మన గార్డెనర్స్ కాబట్టి మన అదృష్టం ఇది, ఇదన్నీ తినగలుగుతున్నామంటే.
అంతే.
అందుకు గార్డెనింగ్ చెయ్యాలి. ఇటువంటి ఆహారాలు తీసుకోవడం కోసమైనా, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసమైనా ఇటువంటి గార్డెనింగ్స్ చెయ్యాలి.
అదిను ఇప్పుడు క్యాన్సర్ ఒకటి ఎక్కువ అయిపోతుంది కదండి, షుగరు, క్యాన్సర్ అవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి, అవన్నీ తగ్గుతాయి కూడా అంతే.
క్యాన్సర్ ఏంటి, షుగర్లు ఏంటి, అసలు చాలా విపరీతంగా అనమాట. అంటే అదంతా ఎందుకు కారణం తెలుసు మన అందరికీ. అంటే ఆహారంలో కెమికల్స్తో పండించడం వలన దానికి నివారణ ఏం చేయలేము మనం, మన చేతిలో ఏం లేదు.
హార్ట్ ప్రాబ్లమ్స్ అంతే, చేయలే. మనం ఫుడ్ తినైనా చేసుకో అంతే.
కొంతైనా మార్గం ఉంది అంటే మిద్దె తోట చేసుకోవడం ఒకటే మార్గం.
ఇవి 2 పసుపు అండి. ఇంకా అక్కడ 2 ఉన్నాయి.
పసుపు ఇంకా టైం ఉంది ఇంకా మీరు తీయడానికి.
అయిపోయింది కానీ ఆ 2 టబ్బులు అయిపోయిందండి అది.
ఇది ఇంకా టైం ఉందండి.
అవునా? ఓకే.
మాది రెడీ అయిపోయింది, మీది ఇంకా టైం ఉంది. కొంచెం ఈలోగా మట్టి కప్పండి, ఇది కప్పేయండి.
కప్పుతాను కప్పుతాను.
అబ్బా ఇంత మంచి మిర్చి.
ఇది ఒక మిర్చి, ఇది స్పైసీగా ఉంటుంది ఇది.
ఏమంటే ఇప్పుడు మనకు ఫుడ్లోని ఇప్పుడు మన బ్లాక్ కలర్లో తీసుకున్నది అన్నీ కూడా యాంటీ క్యాన్సర్ అంట.
అవి తింటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి అంతే.
రిలీజ్ చేయడం వలన యాంటీ క్యాన్సర్.
ఇది కూడా వేరే కలరు, chocolate tomato colour
ఇదిగోండి, ఇది ఒక టమాటా, chocolate tomato. Apparao sir దగ్గర చూసేవారు టమాటోస్ అన్నీ.
అంతే.
నాకు ఇక్కడ మా కళ్యాణి గారి దగ్గర చూస్తున్నాం మళ్ళీ కలర్స్ అన్నీ. నేను
ఇది దిల్, సోయకూర అంటారు.
సోయకూర, దిల్లు సోయకూర.
ఇదేమో రౌండ్ బ్లాక్ మిర్చి, రౌండ్ది.
ఓకే. ఇక్కడ పెద్ద దానిమ్మ.
దానిమ్మ చిలకలు కొరికేస్తాయండి.
ఎవరికో పెడుతున్నట్టున్నారు భోజనం.
మరి మనం ఏం చేయలేమండి, ఆపలేము వాటిని.
అదేం చేయలేం, వాడి భోజనం మనం పండించి పెడుతున్నాం హ్యాపీగా అంతే.
ఇది మీరు ఇచ్చారు చెరుకు, మీరే ఇచ్చారు.
నల్ల చెరుకు. ఓకే.
ఇది ఒక రకం చిక్కుడండి,
గ్రీన్లో బద్ద చెక్క, అది మీరు అక్కడ ఇందాక చూసింది వైట్ గ్రీన్.
అది వైట్, ఇదేమో గ్రీన్, పెద్ద పెద్దగా వస్తుంది.
ఒక 10 కాయలైనా చాలండి, కూర అయిపోతుంది చక్కగాను.
ఇగో చూడండి ఎంతెంత ఉంటాయో, ఇందులో కంపోస్ట్ చేసి పెడతాను.
అదే అదే
చాలా ఉంటాయి, మొన్న తెంపాను కదా.
అదే.
ఇంత దిబ్బగా వస్తాయి. ఇది నారింజకాయ.
ఇది నిమ్మ నారింజ.
ఇది ఇంత పెద్ద నారింజకాయలు.
ఇంతెంత వస్తాయండి నారింజ?
ఆ! ఇవి పెద్దవి.
ఇది కూడానంట. అది మన చిన్నప్పుడు చూసారా, కట్ చేసి ఉప్పు కారం వేసి ఇలా నాకేవారు.
అవును. తినేవాళ్ళు.
అది అలా చేయడం వలన అది జీర్ణానికి మంచిదంట, నెక్స్ట్ క్యాన్సర్ రాదంట.
మంచిది. హ్మ్.
నేను మొన్న రవివర్మ గారి వీడియోలో చూస్తే ఆ బొత్తాయిల గురించి ఎంత బాగా చెప్పారో ఆయన అయితే.
అవునవును. అవును. ఓకే.
అది అందుకు అటువంటి
హ్మ్. ఇదేమో ఇదొక చిక్కుడు. ఇదొక కలర్. ఇది డబుల్ కలర్ అన్నమాట.
ఇప్పుడు ఏమో ఇది లైట్,
అది పింక్ కలర్ అండి.
ఇది దసరా చిక్కుడు ఏదో అంటారండి.
అదా? ఆహా!
అంటే దసరా నుంచి కాసేస్తుంది అంట ఇది.
ఓకే. ఇది పింక్ కానీ చాలా రోజులుంటాయి.
మీరు జూన్లో పెట్టేశారనుకోండి.
ఎక్కువ రోజులొస్తాయి అవి.
ఓకే, ఇది ఒక సీడ్ ఏమైనా ఉంటే ఇవ్వండి.
జాన్యువరి తర్వాత కూడా వస్తాయి అవి.
ఇది ఇక్కడ వింగిడి బీన్స్ కూడా ఉంది.
ఇది వింగిడి బీన్స్.
ఓకే.
ఇంకో చిక్కుడు ఉండాలి ఇక్కడ. ఓకే. ఇదే అన్నట్టు. ఇది పారిజాతం.
అబ్బా అవిస పారిజాతం.
హ్మ్. ఇది అవిస, రెడ్ అవిస అండి.
ఇగో అబ్బా అవిష. ఇది మనకి ఒక విషయం అండి, ఈ వీడియోలో చెప్దాం మనం.
ఇది బిలోనియా ఇది.
ఈ అవిస ఇవన్నీ దేవుడికి ఇష్టము, ఈ దేవుడికి అవి ఇష్టము, ఆ దేవుడికి ఇవి ఇష్టము అని పెద్దలు ఎందుకు పెట్టారంటే ఇటు జాతులు అంతరించిపోకుండా.
అవును.
ఎందుకంటే ఆటి కోసమైనా ఆ పూజకి ఇష్టమని దాచి ఆ మొక్కను పెట్టి పెంచుకొని ఉంచుతామనేసి పెట్టారు.
మనం ఉంచుతామని అంతే.
దేవుడికి ఇష్టమని ఎందుకు పెట్టారంటే ఇందులో ఎన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో, ఎంత సైంటిఫిక్ రీజన్ ఉందో అవి ఉంటేనే మన పెద్దలు ఆ విధంగా పెట్టారు.
అంతే. అలా అయినా తింటారని.
ఇప్పుడు చక్కగా ఈ ఆకులు మనదిగా హెల్దీగా ఎంత బాగున్నాయి, ఇవన్నీ చక్క పప్పులో వేసుకోవచ్చు, ఈ పువ్వులు కూడా వాడుకోవచ్చు, పువ్వులు కూడా తినొచ్చు, దేవుడికి పెట్టొచ్చు, బజ్జీలు వేసుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు, చక్కగా చాలా బాగా వాడుకోవచ్చు అండి.
<chuckles> పువ్వులు కూడా బజ్జీలేవో ఏస్తారటండి. హ్మ్. అదే నేను చూసాను.
ఇది ఒక మెడిసినల్ ప్లాంట్. దీన్ని మాత్రం అందరూ ఇంత చిన్న మేడం గారు ఇక్కడ చూడండి ఎక్కడ పెంచుతున్నారు ఇంత అవిసె మొక్క.
ఇది రణపాల. <chuckles> ఆ జియో మార్ట్ కవర్ అది.
నేను ప్లాస్టిక్ కవర్లు అంటే మొక్కలు పెంచాలని మనసు ఉండాలి కానీ దానికి పెద్దగా ఆర్భాటం అది అక్కర్లేదు. ఇలా చిన్న చిన్న కవర్లు కూడా ఇంత మెడిసినల్ ప్లాంట్ పెంచుకోవచ్చు అని కళ్యాణి గారు నిరూపిస్తున్నారు. <laughs> అవును, రణపాల ఆకులు కూడా వాడండి.
ఇది రణపాల అండి. ఇదేమో వెలగ చెట్టు.
వెలమ వెలక్కాయలు వినాయక చవితికి పెడతాం, తర్వాత మర్చిపోతాం అంతే, ఇంకా <laughs> వాడం అది.
అంతే. <chuckles>
ఇప్పుడు అక్కడ ఏదో చెప్పారు కదా, అదే కదండి ఇది.
అదే ఇది. ఇలానే వస్తాయండి పువ్వులు.
అదే అదే.
చెట్టు నిండా వచ్చేస్తాయి. ఇదా బూడిద గుమ్మడికాయ ఒకటుంది. <chuckles>
ఇప్పుడు ఈ రోజు ఇది ఎంత ఫేమస్ అనుకుంటున్నారు, మంచి విఐపి అండి బాబు ఇది.
ఓకే.
<laughs> ఈరోజు సెలబ్రిటీస్ అందరూ తాగేది, హీరోయిన్స్ అందరూ వాడేది, హెల్త్ కోసం వాడేది,
అదే. అదే. అంతే. అంతే. కదా!
అన్నీ వాడేది ఈ బూడిద గుమ్మడి.
బూడిద గుమ్మడికాయ.
చక్కగా ఇప్పుడు జ్యూస్ చేసుకుని ఫేమస్ అయిపోయిందండి.
జ్యూస్ చేసుకొని
జ్యూస్ చేసినప్పుడు మీరు వాటర్ తాగుతాం కదా, పల్పు కూడా మనం పారేయక్కర్లేదు, హల్వా చేసుకోవచ్చు.
ఆ! ఆ! ఓకే. హ్మ్. తెలీదు.
దీంతో సాంబార్ చేసుకొని, సాంబార్ చేశాను నేను.
ఇది తెలీదు. అవునా? బావుందా? సరే.
ఆనపకాయ పులుసు ఎలా పెట్టుకుంటాము, ఆనపకాయ ఎలా సాంబార్ చేసుకుంటాము అలా చేసుకోవచ్చు.
నేను ట్రై చేస్తాను. ఈ మామూలు ముక్కలు కోసేసేయడమే.
మొక్కలు కోసే చేసుకోవడమే.
అంతే. ఓకే. ఓకే.
ఈ చెక్కు మాత్రం కొద్దిగా గట్టిగా ఉంటుంది, తీసేయాలి.
ఆ!
సాంబార్లో అనేది తీయట్లేదు, నవలు తినేస్తారులే అనేసి మంచిదే కదా అని.
అవునవును. అవునవును.
అయితే అది జ్యూస్ చేసిన తర్వాత పలుపు అస్సలు పారేయకండి.
పారికొట్టు.
నేను కొంచెం నెయ్యిలో వేయించేసి కొంచెం బెల్లం వేసేసి హల్వా చేసి మనవలో పెట్టేస్తున్నాను, తినేస్తున్నారు చక్కగాను.
హల్వా చేసి. హుహు.
పారేయకూడదనమాట.
అదే ఇది దేవగన్నేరులో వైట్ అండి.
దేవగన్నేరు
ఇది బీట్రూట్ కలర్ ఇది.
బీట్రూటా?
ఇప్పుడు సమ్మర్‌లో వస్తాయి ఇవి ఎక్కువ పువ్వులు.
అవునా, అది కూడా పాడైపోయిన టబ్బులోనే ఉంది.
<laughs> అది నల్లేరు.
ఇంకా పక్కన మంచి మెడిసినల్ ప్లాంట్ ఉందండి, నల్లేరు.
అది చూడండి ఎంతుందో దాని గోళం మట్టి చూడండి.
గోళం మట్టి ఏమో సగానికి ఉంది.
అదే.
దానిలో నల్లేరు ఏంటంటే చాలా తక్కువ మంది గార్డెన్స్ లో చూస్తున్నాను నేను, మీరు పెంచుతున్నారు.
ఆ! అక్కడ వరకు ఉంది. పెంచుతున్నా. ఇది వేప.
ఇలా మొత్తం పెరిగింది. ఇది ఎప్పుడు దీన్ని కారపొడి కూడా చేసేసుకోవచ్చండి.
ఇది వేప. అవునా? ఎలా చేస్తారు?
మనం అన్ని కారపొడిలాగా దీన్ని వేయించేసి కారపొడి చేసేసుకొని డబ్బాలో పెట్టేసుకుంటే మాట మాట నల్లేరు తినలేకపోతున్నాం మన బాధ ఉండదు.
ఆహా! అంతే. హుహు. ఇదే సార్ చేస్తారు.
చేసి పెట్టేసుకుందాం చక్కగాను. నేను కూడా పులుసు చేస్తాను, అలాగే చేస్తాను.
అవునా? ఓకే. ఓకే.
కారపొడిని చేసుకోవడం రోజు ఫస్ట్ ఇంత ముద్ద వేసుకుంటే కాల్షియం మనకి కొంచెం, ఇది ఫుల్ 100% కాల్షియం ప్లాంట్ కదా.
అంతే.
ఇలాగ మనం చక్కగా మనం మన గార్డెన్లోనే హ్యాపీ హ్యాపీగా చేసేసుకుంటూ <laughs> సరదా సరదాగా ఇవన్నీ కూడా.
అవును. చేసుకుంటే బోన్స్‌కి మంచిదంట కదండీ నల్లేరు.
ఇన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి?
ఇది వేప.
ఇప్పుడు ఇవన్నీ ఏమయ్యాయి? ట్యాబ్లెట్లు అయ్యాయి అంతేనా?
టాబ్లెట్ మింగడం ఈజీ.
ఆ ట్యాబ్లెట్ మీకు ఏమవుతుంది? సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, ఇంకొన్ని వ్యాధులు వస్తాయన్నమాట.
ఇంకొన్ని ఇంకొన్ని వస్తున్నాయి. అంతే.
ఆ బాధ మనకు లేదు.
లేదు.
మన గార్డెన్లోనే మనకు అన్ని మెడిసిన్స్ కూడా చక్కగా గ్రో చేసుకుంటున్నాం.
అంతే.
ఏంటండి ఇది కళ్యాణి గారు?
ఇది నేను కంపోస్ట్ చేసుకుంటానండి.
ఓకే.
అడుగునేమో డ్రై లీవ్స్ వస్తాయి కదా! మన కిచెన్‌లో అంతా కిచెన్ అన్నాను సారీ. గార్డెన్ తుడిచినప్పుడు పూజలు, మామిడాకులు, పువ్వులు అన్నీ కలిపి అడుగునేసేస్తాను.
చెత్త బ్రౌన్స్ నేను
తర్వాత కిచెన్ వేస్ట్ ఒక లేయరేసి మళ్ళీ ఈ ఆకులు ఇలా ఎండబెడతాననమాట గార్డెన్ తుడిచినప్పుడు. ఇవన్నీ ఇలా పచ్చిదనం పోయాక మళ్ళీ ఏసేస్తాను.
ఈ పచ్చిదనం పోతుంది ఎండబెట్టినప్పుడు.
మళ్ళీ కిచెన్ వేస్ట్ కలెక్ట్ చేస్తాను ఒక 1 వీక్‌ది అలాగా. అదేసి మళ్ళీ ఈ టబ్బుతోనున్నంత ఏసేస్తాను ఇందులో.
ఓకే,
అలా అంతా ఇలా అయిపోతదనమాట. ఒక 3 మంత్స్ పడతది.
3 మంత్స్కి ఇలా అయిపోతే దీన్ని సాయిల్ మిక్స్లో మనం మంచి ఫర్టిలైజర్ కింద వేసుకోవచ్చు.
ఆ! అయిపోతది. మధ్యలో కొంచెం మట్టి అది ఎరువుంటే ఎరువు కూడా ఎయొచ్చు.
<clears throat> మట్టి కంపల్సరీగా వేయాలండి, ఒక లేయర్ లేయర్లుగా
ఆవుల ఎరువు ఏదన్నా ఏస్తే ఇంకా బాగా వస్తది.
ఆవులు ఎరువు వేయచ్చు, పాత కంపోస్ట్ వేస్తే ఇంకా త్వరగా అవుతుంది, కొంచెం మజ్జిగ వేస్తూ ఉంటే కూడా త్వరగా అవుతుంది.
ఆ! కంపోస్ట్ అది వస్తే ఇలా అయిపోతదనమాట ఇంకా.
దీన్ని ఏంటంటే మనం అన్ని మొక్కలకి గుప్పుడు గుప్పుడుకి వేసుకోవచ్చు.
మొక్కల్లో ఏసుకోవచ్చు. అదే.
కొత్త సాయిల్ మిక్స్లో కూడా మంచిగా మీరు మనం వేసేసుకోవచ్చు.
మిక్స్‌లో కలుపుకోవచ్చు. ఇంకా ఇది కాలీఫ్లవర్ అండి. ఇగో ఇప్పుడే వస్తుంది ఇంకా.
కాలీఫ్లవర్ వైటా?
ఆ! వైట్‌ది.
బాగా వచ్చిందండి, బాగుంది.
వైట్. ఆ టబ్ చూడండి ఎంతుందో.
చూస్తా అసలు మీ చిన్న చిన్న టబ్బుల్లో సగం సగం మట్టి.
<laughs> ఇగో 50 రూపీస్ టబ్ ఇది.
అయ్యి బాబా, ఇదేంటి 50 రూపాయల టబ్బులాగా ఉంది. <laughs>
దానిలో 3 పెట్టాను. ఒకటొస్తుంది వస్తాయి ఇంకా.
అదే అదే ఇంక స్టార్ట్ అవుతాయి.
ఇదేమో చెన్నంగాకు.
చెన్నంగి వాడుతున్నారా?
పచ్చడిలో చేసుకొని తినొచ్చు.
ఇప్పుడు మనకి ఊర్లలో కనిపిస్తుంది, అదేనా ఇది చెన్నంగి అంటే?
అదే అండి. అదే. అదే.
ఓకే,
ఇది చెన్నంగాకు. ఇదేమో కాగడాల్లో వేరే కలర్ పర్పుల్ కలర్.
నాకు ఆ చెన్నంగి మా ఇంటి ఎదురుగా ఉంది కానీ అదేదో మామూలు మొక్క తెలియదు అనుకుంటున్నాను నేను.
అవునా? ఇగో వస్తున్నాయి సీడ్స్ వస్తాయి.
అయితే వాడమంటారా అది?
ఆ! వాడండి చాలా మంచిదంట.
ఓకే ఓకే,
ఇది స్పైడర్ ఫ్లవర్ అంటారు. ఇలా పువ్వులు ఈ మొగ్గలన్నీ పువ్వులొచ్చి ఇంత అయిపోతదిది.
బొకేలాగా అయిపోతుంది.
బొకేలాగా చూడు ఈ మొగ్గలున్నాయి కదా!
మంచి బేబీ పింక్తో చాలా అందంగా ఉందండి.
ఆ! ఇవన్నీ మొగ్గలే. ఇవన్నీ విడిపోతాయన్నమాట వరుసగా.
అదే ఇది ఏంటండి ఇది బ్లాక్ కలర్లో ఉంది, క్రోటనా?
ఇది క్రోటన్ అండి. వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి దీనికి.
వచ్చాయా?
వచ్చాయి ఒకసారి.
ఏ సీజన్లో వస్తాయి?
అంటే వస్తాయి ఎండలో అప్పుడు వస్తాయి.
ఎండలోనా?
హ్మ్.
ఒక చెంగల్వా ఏదో అన్నట్టు, బ్లాక్ చెంగల్వా అని విన్నాను, కాదా?
అవునా? ఏమో స్పైడర్ లిల్లీ అని కూడా అంటారు.
ఓకే.
ఇదేమో సీడ్స్ ఏసాను. ఎర్ర తోటకూరను ఇంకా కాకరకాయలు పెట్టాను ఇందులో.
ఓకే.
ఇదొక ఎడీనియం ప్లాంట్.
చిన్న కుండీలో ఉంది. ఇది మంచి నాటు తోటకూర అండి. ఇది మంచి నాటు తోటకూర.
అవును. ఇది వాడతానండి.
వాడచ్చు.
ఇదేమో బోధి చెట్టు. ఇది బోన్సాయ్.
అవునా? అంటే మన బుద్ధుడికి.
హ్మ్. బుద్ధుడు మెడిటేషన్ చేశారంటారు కదా! అది అన్నమాట.
అవునా?
అది ఇది.
మీరు దీన్ని ఒక స్పెషల్గా దగ్గర పెట్టుకుని నాకు కూర్చోవచ్చండి.
ఎక్కడ ప్లేస్ లేదు.
ఉంది. <laughs> సెట్ చేయండి. లేదు మేడం, దాన్ని ఇలా అన్ని మొక్కల్లో కాకుండా <clears throat> దాన్ని మీరు కుర్చేసుకుని కూర్చొని యోగా చేసుకునేలాగా అలాగా చేస్తే, అంటే దాని తాలూకు పాజిటివ్ ఎనర్జీ మనకి తీసుకోవడం కోసం అందుకు.
చేస్తాను. అదే. అదే. చేస్తాను. ఇది అదే. హ్మ్. ఇది అదే అన్నమాట. అవునవును. వస్తది. వస్తది. అదే. ఇది ఒక ఎడీనియం అండి. ఇది 15 ఇయర్స్ ఉంటది దీనికి. పువ్వులు లేవు, డబుల్ కలర్ వస్తది. Pink, black.
Okay.
ఇది sweet potato purple colour. Sweet potato orange colour. ఇగోండి వస్తున్నాయి.
మొత్తం 3 కలర్స్ అయితే.
ఇది వస్తుంది ఇక్కడ. దుంపలు వస్తున్నాయి ఇక్కడ.
ఏదండి?
ఇగో
అబ్బా వచ్చిందండి, రెడీ అయిపోయినట్టుంది కదా.
వస్తున్నాయి. వస్తుంది. తీయమంటారా? చూద్దామా?
రెడీ అయినట్టే ఉందండి.
<chuckles> ఇది రెడ్ తోటకూర అండి.
గట్టి కిందకి పెరిగింది బాగా.
ఇది రెడ్ గోంగూర.
గోంగూర సీడ్స్ వస్తున్నాయి, అన్నిట్లో వేసేయండి చక్కగా.
వస్తున్నాయి. అదే. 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 వస్తున్నాయి. మీకున్నాయా? ఇది ఒక కలరు, అదొక కలరు.
వంకాయ ముదర పెట్టేస్తున్నారు, పెద్ద వంకాయ బాగా వచ్చింది.
ఇది అవునా? ఇది ముదురులే బానే ఉంది ఇక్కడ.
అంతేనా?
ఆ! బానే ఉంటది.
ఇంకా పెరుగుద్ది అనుకుంటా అయితే.
ఇది బిలింబి ఆమ్లా ఇది.
భలే ఉందండి ఇది.
అదే. ఇది బిలింబి ఆమ్లా ఇది. అందులోనే పెట్టేసాను ఇది కూడా.
ఓకే,
ఇది ఇంకా పెరగాలి కదా! టైం ఉంది దీనికి. అంతవరకు ఇది పెరిగి దీని సీజన్ అయిపోతది.
క్రాప్ అయిపోతుంది. అవును.
క్రాప్ అయిపోతే అప్పుడు తీసేస్తాను.
ఓకే.
ఇదేమో water apple.
Water apple pink white.
Pink colour. అదేమో అక్కడ వైట్ కలరు. Euphorbia plant అండి.
ఇది వింటర్లో వస్తుంది కదండి ఫ్లవరింగ్, ఇయర్ అంతానా?
ఇయర్ అంతా ఉంటదండి. సమ్మర్‌లో చాలా ఎక్కువొస్తాయి.
అబ్బా.
అంటే క్యాక్టస్ టైప్ కదా! సమ్మర్‌లో వస్తాయి.
ఓకే.
ఇవి జినియా.
జినియా వైట్ చిక్కుడు
ఇది వైట్. అంటే వెడల్పుగా ఉంటది.
ఎంత బాగుందండి. అక్కడ మెరూను, అది
వెడల్పు ఉంటది. <laughs> అదే. ఇగోండి ఇవన్నీ చూడండి అసలు. ఇగో పైన చూడండి.
ఇక్కడ వైట్.
ఇక్కడ.
పైన.
బాగుందండి.
ఇవన్నీ అవే.
అబ్బబ్బబ్బా, సరదా వేస్తుంది అసలు, ఎన్ని కొయ్యబుద్ధి కాదు కూడాను.
<laughs> ఇవన్నీ అవే చూడండి అసలు ఎన్నున్నాయో.
ఆ ఫేస్లో ఆనందం ఇది చూస్తుంటే.
వస్తున్నాయి
ఎంత ఖర్చు పెడితే ఇంత ఆనందాన్ని మనం సొంతం చేసుకోగలం చెప్పండి.
కదా! అదే.
బాగుంది. ఇంకొంచెం పెరగాలి కదండి, ఇంకా సీడ్ రెడీ అవ్వలేదు.
ఆ!
ఇంకా గింజ కట్టిన తర్వాత అప్పుడు భలే ఉంటుంది టేస్ట్.
అంటే కొంచెం లోపల గింజ వస్తే అయిపోతది. ఇప్పుడంటే చాలా అసలు లేతగా ఉండి పేస్ట్ అయిపోతాయి.
బాగుంటుంది ఇప్పుడు పెద్దగా కర్రీ. అదే
అదే కొంచెం గింజ వస్తే బావుంటది. వస్తున్నట్టుంది. ఇది మారేడు.
ఇది ఏదన్నారు?
మారేడండి ఇది.
మారేడు. మారేడు
హ్మ్. ఇది కరివేపాకు.
చక్క మీ ఇంటికి అలా సరిపోతుంది, తాలింపులకి సరిపోద్ది.
అంతే చాలండి. అది ఎక్కువే కదా! <chuckles> గన్నేరు పూలు.
ఓకే అండి కళ్యాణి గారు, చాలా ఓపికగా చక్కగా మీ గార్డెన్ని ప్రతి మొక్కని ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే అండి.
కళ్యాణి గారు, ఎంత గార్డెన్, ఎన్ని రకాల వెరైటీస్ అండి. ఏంటంటే ఎప్పుడు మనకి ఏంటంటే వంగ బెండ ఇవన్నీ కాకుండా మనకు మార్కెట్లో దొరకని వెరైటీస్ కూడా మీరు గ్యాదర్ చేసి ఆ ఫ్రూట్స్, కూరగాయలు, అదే ఆ చిక్కుళ్ళు వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగా మీరు చేసుకొచ్చారు.
అదే అండి.
చాలా thanks అండి.
అంటే పర్పుల్ కలర్ అవి మామూలుగా దొరకవు కదండీ.
ఇప్పుడు
మనకి మార్కెట్‌లో దొరకవు.
అవును, అసలు దొరక మార్కెట్లో వైట్, ప్యూర్ వైట్ కూడా దొరకదు మనకి.
అందుకని తీసుకున్నాననమాట.
ప్యూర్ వైట్ దొరకదు, ఈ పర్పుల్ దొరకదు.
ఇవి దొరకదు.
అదే కాకుండా మెడిసినల్ ప్లాంట్స్, రకరకాల ఫ్రూట్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా మన మార్కెట్లో దొరకనివి కాకుండా అది ఫుల్ 100% మెడిసినల్ ప్లాంట్స్, ఒక అడవి మామిడి అవ్వచ్చు, అలాంటివన్నీ కూడా మెడిసినల్ values.
అవును. అంతే. అంతే. అందులో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. A vitamin, B vitamin, iron ఉంటదట అడవి మామిడిలో.
మరి మనకు ఫుడ్ పూర్వం మెడిసిన్ లేదండి, ఫుడ్డే మెడిసిన్, మెడిసినే ఫుడ్.
<chuckles> లేదు. అంతే. అంతే. అంతే కదా!
ఆహారం ద్వారాగా మందు లేదు.
హ్మ్. అవును.
తర్వాత అలా కొంత ఆయుర్వేదం, తర్వాత అలా అలా ఇంగ్లీష్ మందులు వాడడం వల్ల అంత సైడ్ ఎఫెక్ట్లకు వెళ్ళిపోతున్నాము.
ఇంగ్లీష్ మందులొచ్చాక మళ్ళీ వచ్చేసాయి అవన్నీని. <chuckles> అంతే.
అది చిన్న చిన్న వాళ్ళకి పెద్ద పెద్ద వ్యాధులు.
దీన్ని కొంచెమైనా కంట్రోల్ చేయాలంటే అందరూ మొక్కలు పెంచుకోండి. మంచి ఆహారం తినండి. ఆదిలక్ష్మి గారిని ఫాలో అయిపోండి.
<laughs> అంటే ఒక చిన్న ప్రయత్నం, అంటే మనం బాగున్నాం, అందరూ బాగుండాలి, అర్ధ గార్డెన్స్ చేయాలి.
<laughs> అంతే. అంతే కదా! అంతే. అంతే.
దానిలో భాగంగానే మన గ్రూప్స్ ద్వారాగా, యూట్యూబ్స్ ద్వారాగా, మీడియా ద్వారాగా దాన్ని ప్రచారం చేయడం అనమాట.
అంతే. అంటే గ్రూప్స్‌లో ఉంటే ఏమంటే వస్తది మనకి, మన దగ్గర లేని వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఉన్న మనం షేర్ చేసుకొని గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు కూడా.
షేర్ చేసుకోవచ్చు. వాళ్ళు గార్డెనింగ్ ఎలా చేస్తున్నారో కూడా చూసుకోవచ్చు. ఓహో, ఇంత చిన్న దాంట్లో ఎలా చేస్తున్నారు, మా దగ్గర డబ్బా ఉంది, నేను చేయలేకపోయాను, ఇందులో పెడతాను, ఇలా మన ఐడియాస్ అన్ని కూడా బయటకు వస్తూ ఉంటాయి, నేర్చుకుంటాం కూడాను.
తెలుసుకోవచ్చు. అంతే. అంతే. ఆ! బయటకొస్తాయి. పసుపు కూడా ఈజీగా పెరుగుతది కదండీ.
అసలు పసుపు అంటే ఏదో ఎక్కడో పొలాల్లో ఎవరు రైతులు పండిస్తారు అనుకుంటాం మనం.
అసలు పసుపు బయట అదసలు పసుపో తెలీదు, రంపం పొట్టో తెలీదు. బయట దొరికేది.
కలర్లు వేసి ఇచ్చేస్తున్నారండి.
అంతే. ఇది మనం మన చేతులతో మనం పెంచుతాం కాబట్టి అంతే.
క్యాన్సర్ పోవడానికి కానీ పసుపు వాడితే ఉన్న క్యాన్సర్ డెవలప్ అవద్దు రెడీమేడ్ వలన.
అసలు అనుమానమే ఉండదు. 2 ఇయర్స్ నుంచి నేను మాదే వాడతాను.
మన చేతులతో మనం పెంచుకొని వాడుకోవడం అంటే అది ఎంత అదృష్టం అంటే ఆ అదృష్టవంతులు మిద్దె తోటదారులు.
అంతే. హ్మ్. అంతే అండి. అంతే.
<laughs> దీన్ని మనం డెవలప్ చేద్దాం, అందరూ తెలిసేలా చేద్దాం, మనం ఇంకా మంచి గార్డెనింగ్ చేద్దాం.
ఓకే అది. <chuckles> ఓకే అండి. తప్పకుండా. తప్పకుండా.
ఓకే అండి, మా విజయనగరంలో కూడా ఇన్ని గార్డెన్స్ ఉన్నాయి. కళ్యాణి గారు ఎంత బాగా చేశారో చూశారు కదా. ఇందులో కొన్నైనా అంటే మనకు ఎంత ప్లేస్ ఉంటే అంత, ఇంతే చేయాలి అంతే చేయాలి, ఇది చూసాక ఇంతే ఉండాలని కాదండి. మీ ఇళ్లలో మీకు ఎంత ప్లేస్ ఉంటే అంత, అది కొంచెం చిన్న బాల్కనీ అవ్వచ్చు, లేదా టెర్రస్ అవ్వచ్చు, లేదా చిన్న పెరటి తోట అవ్వచ్చు, ఏది ఉంటే అది ఎంతో కొంత గ్రో చేయండి. మీ కుటుంబాన్ని మీరు కెమికల్స్ బారిన పడకుండా కొంతైనా కాపాడుకోండి అనేది మా విజ్ఞప్తి, మా చిన్న ప్రయత్నం కూడాను. అందుకు కళ్యాణి గారు కూడా చాలా మంచి సహకారం అందించారు. ధన్యవాదాలండి.
మీకు ధన్యవాదాలండి. <chuckles> మా గార్డెన్ చూడ్డానికొచ్చి తీశారు కూడా.
<laughs> Thank you madam, thank you.
Thank you.
Kalyani గారు, ఇంత గార్డెన్ చేస్తున్నారు కదా, మీరు ఒక్కలే ఇదంతా చూసుకుంటారా?
చెప్పండి.
మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా హెల్ప్ చేస్తుంటారా మేడం?
లేదండి. నాకు సపోర్ట్ అంతా మా హస్బెండే చేస్తారు. రండి ఇలాగ.
ఓ, మీ హస్బెండ్ ఒకసారి పరిచయం చేయండి మేడం మన ఛానల్కి.
ఆ! తినే మా హస్బెండ్.
నమస్తే అమ్మా.
హ్మ్.
Okay sir. Sir మీ పేరు?
నా పేరు రవికుమార్ అమ్మా. మాది విజయనగరం బలిజవీధి. ఇక ఆవిడ బేసిక్గా సైన్స్ స్టూడెంట్ అమ్మా, బాటనీలు అది చేసి.
మరి మీరు ఎంతవరకు హెల్ప్ చేస్తున్నారు? ఇలా హెల్ప్ చేయడం వల్ల మేడం గారు నేను చాలా బాగా చేయగలుగుతున్నానని చెప్తున్నారు. మీ మాటల్లో మాకు వినాలని ఉంది సార్.
అదేం లేదమ్మా, ఆవిడకి ఇగో చిన్నప్పటి నుంచి మొక్కలంటే హాబీ అమ్మా. దాని మీద ఇగో అలాగ అన్నీ మోటివేట్ చేసి ఇలా కాయగూరలు ఇవన్నీ దీనివల్ల ఇప్పుడు అన్నీ మెన్యూర్స్ చేయడం వల్ల ఇవన్నీ మంచి దొరకటం లేదని ఇగో దీని మీద కొంచెం డెవలప్ చేస్తున్నదమ్మా ఆవిడ.
ఓకే, అంటే కెమికల్స్ ఫుడ్ మన మార్కెట్ అంతా కూడా ప్రతి పంట, రైస్ ఏంటి, కూరగాయలు ఏంటి, ఆయిల్స్ ఏంటి, ప్రతిదీ కెమికల్ అయిపోయింది.
అందరికీ దానివల్లేనమ్మా చాలా డిసీజులు కూడా వస్తున్నాయి.
ఇప్పుడున్న వ్యాధులు చిన్న కుర్రోళ్ళకు కూడా పెద్ద వ్యాధులు వచ్చేస్తున్నాయంటే కారణం కెమికల్ ఫుడ్. దాని నుంచి మనం ఏదైనా కాపాడుకోవడానికి మార్గం ఉందా అంటే మిద్దె తోట.
అంతే అంతేనమ్మా, ఇది కూడా ఒక ప్రయత్నం లాంటిదే.
అంతే అండి.
ఆవిడ కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు కదా అని చిన్న చిన్నవి హెల్ప్ చేస్తుంటాను అంతే. మొత్తం మీదేనమ్మా, ఇంకేం మాదేట్లేదు.
Thank you sir. Thank you sir. గార్డెన్లో వర్క్ అంటే మేము చేసుకుంటాం సార్, కానీ బయట నుంచి ఏమైనా తేవడం చేయడం మీరు హెల్ప్ చేయబట్టి మేము అందరం చేయగలుగుతున్నాం.
చేస్తారండి. చాలా చేస్తారు. పాటింగ్ మిక్స్ కలిపేటప్పుడు మట్టి అది మారుస్తాను కదా! నేను ఎత్తలేననమాట అంతంత బరువువి. తనే అన్నీ చేసిస్తారు. నేనేసుకుంటానన్నీ.
ఓకే, మనం ఏంటంటే ఇద్దరు భార్యాభర్తలు కలిసి పనిచేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్సర్సైజే కాకుండా గార్డెన్ ఇంకొంచెం మంచిగా డెవలప్ చేసుకోగలం.
<chuckles> చాలా హెల్ప్ చేస్తారు తను. అవును. అంతే ఒకళ్ళు చేసేదానికి ఇద్దరంటే కొంచెం ఎక్కువవుతది.
చేయొచ్చమ్మా. యాక్చువల్గా ఈ సినిమాలు సీరియళ్ళు చూసేదానికన్నా ఈ గార్డెన్లో చేయడం వల్ల అది ఒక
అది
అదే.
మోటివేట్ చేయడం వల్ల అది కూడా రెండు అందరికీ ఉపయోగపడుతుందమ్మా. ఇది కూడా అన్న
ఉపయోగపడుతుంది. ఆహారము, ఆరోగ్యము, ఆనందము.
అంతే. అంతే అండి.
అన్నీనమ్మా.
అని పూర్వం ఒక పాట ఉండేది కదండి, <laughs> ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనై.
ఆ! బృందావనానికి అంతే.
అలాగ అన్నట్టుగా మన గార్డెన్లో మనం పని చేసుకుంటే మనకి ఏ నందనవనంకి వెళ్ళక్కర్లేదు, మనదే నందనవనంగా మార్చుకోవచ్చు.
అలాగే. మన గార్డెన్‌లో మనమే పని చేసేసుకోవాలి. <chuckles> అక్కర్లేదు. అంతే. మార్చుకోవచ్చు.
అంతేనమ్మా, అట్లా లేదు లేదు తప్పకుండానమ్మా.
Thank Thank you sir, thank you అండి.
మీరు కూడా ఏదో సంకల్పం తీసుకొని మోటివేట్ చేస్తున్నారు, అందరికీ ఒక ప్రయత్నం చేస్తున్నారు.
చేద్దాం సార్, ఇలాగా మన విజయనగరం డెవలప్ చేద్దాం, హరిత విజయనగరం చేద్దాం,
లేదు లేదమ్మా, అది కూడా అందరికీ ఉండదు. మీరు కూడా చాలా పాపం కష్టపడుతున్నారు, అందరికీ మోటివేట్ చేద్దామని మెయిన్ అది. మీ గార్డెన్ వచ్చి చూపెట్టారు, చూశారు, చాలా బాగున్నది.
మోటివేట్ చేద్దాం సార్.
కానీ ఇప్పుడు అందరికీ తెలియపరుద్దాం అన్నది ఒక ప్రయత్నం చేస్తున్నారు, అది సక్సెస్ అవుతారులే అమ్మా తప్పకుండా.
అది మనం సోషల్ మీడియా వాళ్ళు తెలియచేస్తే కొందరైనా ముందుకు వస్తారు.
అంతే.
లేదు లేదు తప్పకుండా అమ్మా.
Okay sir, thank you sir, ధన్యవాదాలు.
right, ఉంటానమ్మా, thank you తల్లి. స్టార్ట్ కళ్యాణ్.
గార్డెన్ విజిట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
Thank you. నాకు మంచి రేర్ కలెక్షన్స్ ఇచ్చారు. అడుగు మామిడికాయలు ఇచ్చారు. తర్వాత ఇవేంటన్నారు,
Purple colour sweet potato, orange colour sweet potato.
ఎంత మంచివాడు, నా దగ్గర లేనివే ఇచ్చారు. ఇది చూసారా,
ఇవి థాయ్ ఎగ్ బ్రింజాల్, అంటే చిన్నగా ఉంటాయి అన్నమాట, ఇంతే.
నేను ఇది చూడడం ఇదే ఫస్ట్ టైం వీళ్ళ గార్డెన్లో. ఇది తాయి బ్రింజాలు అంటండి, చిన్న చిన్నవే కోసుకోవాలి, పెద్దదైంది. సీడ్స్ రెడీ అయిపోయిన తర్వాత నేను అందరికీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ముదిరిపోయి.
Thank you అండి. మీ గార్డెన్ విజిట్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్, మన Viewers అందరికి ఎక్స్ప్లెయిన్ చేసిందే కాకుండా ఇంత మంచి రేర్ కలెక్షన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు మేడం.
Thank you. Thank you so much. Thank you. మీకే Thank you చెప్పాలి, మా గార్డెన్ వచ్చి తీసి షూట్ చేసినందుకు కూడా.
కళ్యాణి గారు, ఈరోజు మీ గార్డెన్ విజిట్ చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీరు పెంచుతున్న మొక్కలు, పెంచే విధానము, మీరు మొక్కలతో మమేకమై మాట్లాడేది కూడా నాకు బాగా నచ్చింది. రిసీవ్ చేసుకోవడం అవన్నీ కూడా అలా చేయడం అంతాను. కాకపోతే మన మొక్కల వాళ్ళము గిఫ్ట్లు అంటే ఏముండవు, ఇదే నేను చిరు చిరు కానుక.
అంతే అంతే. Thank you అండి, thank you so much.
మీరు చేసిన విధానం బాగుంది. మీరు మరి కొంతవరకు ఇన్స్పిరేషను, ఇలా గార్డెనింగ్ చేద్దాం, అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉందాం.
తప్పకుండా చేద్దాం. ఓకే okay అండి, thank you.
ఓకే అండి, thank you, ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతవరకు చూస్తారు కదా, చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ.